హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను కొత్తగా YouTube channal start చేశాను. నా ఛానల్ నేమ్ వచ్చేసి గోల్డెన్ వైబ్స్ ఛానల్ అండి. నేను అందులో మొత్తం 1 gram gold jewellery items పెడుతున్నాను. రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి కలెక్షన్ మీ ముందుకు తీసుకొస్తానండి. పోస్ట్ చేస్తున్నాను రెగ్యులర్గా, 1 గ్రామ్ ఐటమ్స్ పోస్ట్ చేస్తున్నాను అండ్ డ్రెస్సెస్, శారీస్ కింద పోస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదండి. నా ఛానల్లో మొత్తం ఆల్మోస్ట్ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంది, ప్లస్ శారీస్, డ్రెస్సెస్ కింద ఉన్నాయండి. నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. రెగ్యులర్గా కలెక్షన్స్ కింద పోస్ట్ చేస్తున్నానండి. అందరు చూస్తున్నారు కానీ ఎవరు సపోర్ట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నాకు లైక్ చేయండి. ప్లస్ షార్ట్స్లో గినంగా రెగ్యులర్గా నేను 1 గ్రామ్ ఐటమ్స్ కింద పెడుతుంటాను, రెగ్యులర్గా పెడుతున్నానండి. అందులో వచ్చేసి 1 గ్రామ్ ఐటమ్స్ ఉన్నాయి. మా పిల్లల డ్రాయింగ్స్ వేసారు అండ్ ప్లస్ డాన్సెస్ అయినా చేశారండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి ఇంకా మంచి మంచి కలెక్షన్ మీ ముందుకు రెగ్యులర్గా తీసుకొస్తానండి. మీ ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you.